నమస్తే అండి. ఈ గ్రహణం అనేది రాసులపైన, నక్షత్రాలపైన ఎలాంటి ప్రభావం చూపిస్తుంది? అదేవిధంగా ఈ సెప్టెంబర్ 7వ తారీఖున వచ్చే గ్రహణం ఏ రాసులపైన, నక్షత్రాలపైన ప్రభావం చూపుతుంది? గ్రహణం అయిన తర్వాత ఎవరెవరు దాన ధర్మాలు చేయాల్సి ఉంది అనే విషయాలపై నాకు సందేహం ఉంది. దానికి సమాధానం ఇవ్వగలరు?
విశ్వావసునామ సంవత్సరంలో రాబోయే మొట్టమొదటి చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం, అది కూడా రేపు ఆదివారం 7వ తారీఖు రాత్రి మనకి సంభవిస్తుంది. ఈ గ్రహణం రాహుగ్రస్త చంద్రగ్రహణం. అలాగే ఈ గ్రహణ ప్రభావం కుంభరాశిపై ఉంటుంది. కుంభరాశిలో ఉన్న శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల వారికి ఈ గ్రహణం ప్రభావం ఉంటుంది. శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు గ్రహణాన్ని వీక్షించకుండా ఉండడం మంచిది. అలాగే గ్రహణం సమయంలో చేయవలసిన పనులేంటి? గ్రహణం సమయంలో, గ్రహణం సమయానికి ముందు, స్పర్శకాలానికి ముందు పట్టు స్నానం చేయడం, అలాగే మోక్షకాలం అనంతరం విడుపు స్నానం చేయడం. అలాగే మంత్రానుష్ఠానం ఉన్నవాళ్ళు మంత్రానుష్ఠానం చేస్తారు. వీలైనంత వరకు ఆ సమయంలో భక్తి మార్గంతో ఉండడం శ్రేయోదాయకమైన విషయం. రేపు ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం, రాత్రి గ్రహణ స్పర్శకాలం 9:50, అలాగే మోక్షకాలం 1:41, అంత పుణ్యకాలం మొత్తం 3 గంటల 41 నిమిషాలుగా ఉంది. అలాగే జాతాశౌచం మృతాశౌచం ఉన్నా సరే గ్రహణ విడుపు స్థానం అనేది తప్పనిసరిగా చేయాలి. అంటే అలాగే ఏ నక్షత్రాలపై అయితే ప్రభావం ఉందో, ఏ నక్షత్రాలలో రాహుగ్రస్త చంద్రగ్రహణం సంభవిస్తుందో శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల వాళ్ళు ఇరువురు బింబదానం చేయాలి. మొన్నాడు పొద్దున్న విడుపు స్నానం చేసిన అనంతరం వారు దక్షిణ తాంబూలాలతో వస్త్రం, బియ్యం, వెండి చంద్రబింబం, పెరుగు దానం చేయాలి. అలాగే రాహుగ్రస్త చంద్రగ్రహణం అవడం చేత రాహుకి సంబంధించి కేజీంపావు మినువులు కూడా దానం చేయడం శ్రేయోదాయకమైన విషయం. అలాగే ఈ చంద్రగ్రహణ ప్రభావం కుంభరాశి వారిపై ఎక్కువగా ఉంటుంది. అందులోనూ శతభిషం పూర్వభాద్ర నక్షత్రాల వారికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వారు బింబదానం చేయడం మంచిది. అలాగే ఈ ప్రభావం కొంత చతుర్థ, అష్టమ, ద్వాదశ రాశులపై కూడా ఉంటుంది. కానీ వారు ఈ దానాలు అవి చేయవలసిన అవసరం లేదు. భక్తి శ్రద్ధలతో దైవ ప్రార్థన చేస్తే సరిపోతుంది.